Hi hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మేము రీసెంట్గా వాడపల్లి వెళ్ళాము.
మేము గాజువాకలో బయలుదేరేటప్పటికి మార్నింగ్ సిక్స్ అయిందండి. మేము అక్కడికి రీచ్ అయ్యేటప్పటికి, వాడపల్లి టెంపుల్కి రీచ్ అయ్యేటప్పటికి టెన్ టెన్ ఫిఫ్టీన్ అలా అయిందనమాట. ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయితే జర్నీ అయితే పడుతుంది. మేము మధ్యలో టిఫిన్స్కి కూడా ఆగామండి. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ బయలుదేరాం కదా, ఇంట్లో టిఫిన్స్ చేయలేదని చెప్పి బయట ఆగి టిఫిన్స్ చేసాము. తుని దగ్గర ఉడిపి హోటల్ అని ఉంటుంది, అక్కడ టిఫిన్స్ కూడా చాలా బాగుంటాయి. అక్కడ ఆగి టిఫిన్స్ చేసి మళ్ళీ రిటర్న్ బయలుదేరామన్నమాట. మేము వెళ్ళింది అయితే శుక్రవారం రోజు అండి. శనివారం అయితే టెంపుల్ చాలా రష్గా ఉంటుందంట. ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రసిద్ధి చెందింది. ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణలు చేసి స్వామివారిని కోరిక కోరుకొని స్వామివారిని ఎవరైతే దర్శించుకొని వెళ్తారో వాళ్ళకి వాళ్ళు కోరుకున్న కోరిక తప్పకుండా స్వామివారు తీరుస్తారని భక్తుల నమ్మకం. శనివారం అయితే అస్సలు పార్కింగ్ కూడా అస్సలు ఖాళీ ఉండదంటండి. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదంతా పార్కింగ్ ఏరియా అనమాట. ఫ్రైడే రోజు కాబట్టి ఈ పార్కింగ్ ఏరియా ఇంత ఖాళీగా ఉందండి. అదే శనివారం వస్తే మొత్తం పార్కింగ్ ఏరియా అంతా ఫిల్ అయిపోతుందంట వెహికల్స్తో. జనాలు మాత్రం విపరీతంగా వస్తూ ఉంటారంట శనివారం అయితే. ఈ పార్కింగ్ ఏరియా మొత్తం ఫిల్ అయిపోయి ఒక జాతరలాగా కనిపిస్తూ ఉంటుందంట. షాప్స్ కానీ వచ్చే జనాలు కానీ విపరీతంగా వస్తూ ఉంటారంట సాటర్డేస్ అయితే. సాటర్డేస్ ఓన్లీ దర్శనం అవ్వడానికి టూ త్రీ అవర్స్ టైం పడుతుందంటండి. ప్రదక్షిణ తిరగడానికి కూడా ఒక ఎంత లేదైనా ఒక హాఫ్ అన్ అవర్ అయినా పడుతుందంట, జనాలు ఎక్కువగా ఉంటారు కదా. ఇక్కడ గుడి దగ్గర మేము కార్ అయితే పార్క్ చేసి ఇలా గుడి దగ్గరికి వెళ్తున్నాం అన్నమాట. ఈలోపు షాప్స్ అవి కొబ్బరికాయ షాప్స్ అని, ఇంకా బొమ్మలు, పూతరేకులు ఇలాంటివన్నీ షాప్స్ పెట్టి అమ్ముతూ ఉంటారనమాట. ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు కొనుక్కుంటూ ఉంటారు. గుడి అయితే ఇలా ఉంటుందండి. గుడి లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. ఈ గుడిలో ముఖ్యమైనది ఏడు ప్రదక్షిణలు చేసి స్వామివారిని కోరిక కోరుకొని దర్శనం చేసుకోవడం అన్నమాట. ఏడు ప్రదక్షిణలు చేసేటప్పుడు ఏడు కాయిన్స్, వన్ రూపీ కాయిన్స్ ఉంటాయి కదండి, అవి ఏడు కాయిన్స్ మన దగ్గర ఉంచుకోవాలన్నమాట. ముందు మనం గుడికి వెళ్ళేటప్పుడు మనం మన దగ్గర కొంచెం కాయిన్స్ చిల్లర డబ్బులు ఉండేటట్టు చూసుకోవాలి. ఏడు కాయిన్స్ పట్టుకొని మనం ఒక్కొక్క ప్రదక్షిణ తిరుగుతూ అప్పుడు ఒక్కొక్క కాయిన్ అక్కడ బయట హుండీ దగ్గరే ఉంటుందండి, ధ్వజస్తంభం దగ్గర. ఆ హుండీలో వెయ్యాలంట ఒక్కొక్క కాయిన్. అలా ఏడు ప్రదక్షిణలు తిరిగి ఏడు కాయిన్స్ వేసేసి అప్పుడు స్వామివారి దర్శనానికి వెళ్ళాలన్నమాట. ఉత్తి రోజుల్లో అయితే ఫిఫ్టీ రూపీస్ దర్శనం ఉంటుందండి. సాటర్డేస్ అయితే టూ హండ్రెడ్ రూపీస్ దర్శనం ఉంటుంది. అంటే టూ హండ్రెడ్ ఉంటుంది, ఫిఫ్టీ ఉంటుంది.
టూ హండ్రెడ్ దర్శనం కూడా చాలా రష్గా ఉంటుందంట సాటర్డేస్. ఆ దర్శనం అవ్వడానికి కూడా టూ త్రీ అవర్స్ టైం పడుతుందంట. ఇక్కడైతే మేము ప్రదక్షిణలు తిరుగుతున్నాం అనమాట. సెవెన్ కాయిన్స్ చేతితో పట్టుకొని ఏడు ప్రదక్షిణలు తిరిగి అప్పుడు స్వామివారి దర్శనానికి అయితే వెళ్దామని అనుకుంటున్నాము. ఇక్కడ ప్రదక్షిణలు స్టార్ట్ చేసాము, ప్రదక్షిణలు తిరుగుతున్నాము. గుడి చుట్టూ అయితే చాలా బాగుంటుందండి, విశాలంగానే ఉంటుంది గుడి అయితే. లోపల కాకపోతే సాటర్డేస్ మాత్రం ఎక్కువ జనాలు వస్తారు కాబట్టి లోపల తిరగడానికి అస్సలు అవ్వదంట. గుడి ప్రహారీ గోడ ఉంటుంది కదా, ఆ ప్రహారీ గోడ చుట్టూ మాడవీధుల్లా ఉంటాయన్నమాట. ఇప్పుడు మన తిరుమలలో ఎలా ఉంటాయో అలా ఇక్కడ కూడా మాడవీధుల్లా ఉంటాయి. ఆ మాడవీధుల్లో తిరగనిస్తారంట సాటర్డేస్ అయితే. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఎర్రచందనం కోయలో అయితే వెలిసారంట. అంటే ఎర్రచందనం చెక్కలో వెలిసారంట స్వయంభువుగా. అందుకని ఇక్కడ పంచామృత అభిషేకాలు, నీళ్లతో అభిషేకాలు ఇలాంటివి ఏమీ ఉండవంటండి. ఓన్లీ కర్పూర తైలంతో మాత్రమే స్వామివారిని అభిషేకిస్తారట. నారద మహర్షి వెంకటేశ్వర స్వామి అని నామకరణం చేసి తన స్వహస్తాలతో ప్రతిష్ఠించిన విగ్రహమే ఈ వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం. ఈ క్షేత్రాన్నే కోనసీమ తిరుపతి అని కూడా అంటారు. ఈ క్షేత్రంలోని మూల విరాట్టు రాతితో చేయబడినది కాదు, చెక్కలో వెలసిందనమాట. ఈ వాడపల్లి క్షేత్రంలో ప్రతిరోజు నిత్య అన్నదానం ఉంటుందండి. ఇప్పుడు మనకి పెద్ద తిరుపతి తిరుమల వెళ్ళినప్పుడు వెంగమాంబ అన్నదాన సత్రం అని ఉండి ప్రతిరోజు అన్నదానం ఎలా చేస్తారో ఇక్కడ కూడా అంతేనండి. ప్రతిరోజు వెళ్ళిన భక్తులకి వాళ్ళే అన్నదానం చేస్తారనమాట. ఎంతమంది భక్తులు వెళ్తే అంతమందికి అన్నదానం చేస్తారు. ఉదయం పది పదిన్నర గంటలకి అన్నదానం స్టార్ట్ అవుతుందన్నమాట. మధ్యాహ్నం మూడు గంటలతో ముగుస్తుంది. ఈలోపు ఎంతమంది వెళ్తే వాళ్ళందరికీ కూడా అన్నం వాళ్ళే అన్నదానం చేస్తారనమాట. అన్నదానానికి ప్రత్యేకంగా ఒక హాల్ని ఏర్పాటు చేశారండి. అందులోనే అన్నదానం పెడుతున్నారు. మాకు దర్శనం అయ్యేటప్పటికి లెవెన్ థర్టీ అయిందండి. పక్కనే ఇంకొక టెంపుల్ ఉంది, ఒక ఫైవ్ కిలోమీటర్స్లో ర్యాలీ జగన్మోహిని కేశవ స్వామి ఆలయం అని చెప్పారు. ఇంకా ఆ టెంపుల్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఆ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చి అప్పుడు ఇక్కడ అన్నదాన సత్రంలో అన్నం తిని విరాళం ఇచ్చి అప్పుడు ఇంకా వైజాగ్ అయితే బయలుదేరామండి. ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.